అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ శృంగార లహరి, రచన మంజుశ్రీ గారు. సరిగ్గా 5:30కు ఆఫీస్ నుంచి అతడింటికొచ్చి నడిమి హాల్లో ఆమె కనపడకపోయేసరికి మెల్లగా చప్పుడు చేయకుండా పిల్లిలాగా అడుగులు అడుగేసుకుంటూ వెళ్ళి వంటింట్లోంచి పెరట్లోకి ప్రవేశించే గుమ్మం వద్ద నిలుచున్నాడు. పెరట్లో అవతల ఇంటి వాళ్ళ అమ్మాయి దడి దగ్గర నిలబడి ఊర్మిళతో మాట్లాడుతోంది. ఊర్మిళ పకపకా నవ్వుతోంది. ఆ ముఖం 21 చంద్రబింబాల వెలుగులా ఉంది. ఊర్మిళను అంత మంచి మూడ్లో కృష్ణమూర్తి ఎప్పుడూ చూడలేదు. ఒక్కసారిగా ఊర్మిళ వద్దకు పరిగెత్తి గట్టిగా ముద్దెట్టుకుందామనుకున్నాడు. అవతల ఇంటి వాళ్ళ దడి దగ్గర నిల్చున్న అమ్మాయి పైన చెప్పలేని ఈర్ష కలిగింది కృష్ణమూర్తికి. అంత పకపక తనతో ఎప్పుడూ నవ్వలేదు ఈ నిద్ర పెద్దమ్మ అని లోపల లోపలే కోప్పడ్డాడు కృష్ణమూర్తి. పోనీ ఇంకాసేపు ఆ వెలిగిపోయే ముఖాన్ని అలానే చూస్తూ ఉందామనుకున్నాడు. కానీ అవతల ఇంటి వాళ్ళ దడి దగ్గర నిల్చున్న అమ్మాయి కృష్ణమూర్తిని చూడనే చూసింది. బహు తమాషాగా సినిమాల్లో వాళ్ళలాగా రెప్పలార్చి ఊర్మిళకు సంజ్ఞ చేసింది. ఊర్మిళ ముఖం మీద నవ్వు వెలుగుతూ ఉండగా ఇటు తిరిగి చూసింది. అంతే, అష్టావక్రుడి చెల్లెలైంది ఆమె ముఖం. సిగ్గు, కోపం, నల్లని తెరలు ముఖాన దించుకుంది. కృష్ణమూర్తికి చిన్నతనాన ఎలిమెంటరీ స్కూల్లో మాస్టారు చింతబరికితో కొట్టినప్పుడు కూడా అంత ఏడుపు వచ్చి ఉండదు. అప్పటికి ఇప్పటికి ఒకటే భేదం, అప్పుడు లబోదిబోమని ఏడ్చుంటాడు, ఇప్పుడు ఏడవలేదు అంతే. ఆ కోస్తున్నటువంటి జాజి మొగ్గలను వెండి పళ్ళెంలో అలానే ఉంచుకుని తప్పు చేసిన దానిలాగా రాజహంసల అడుగులు అడుగేసుకుంటూ వచ్చింది ఊర్మిళ. కృష్ణమూర్తి తలుపు దగ్గర రెండు చేతులు అడ్డం పెట్టి అన్నాడు ఊర్మిళ నవ్వుతుందని. ఊర్మిళ చి అన్నట్టు చూసింది. దడి దగ్గర అవతల ఇంటి వాళ్ళ అమ్మాయి వీళ్ళకి వినపడేలా నవ్వుతూ ఇంట్లోకి పారిపోయింది. కృష్ణమూర్తి వెనక్కి తప్పుకుని ఆమె వెనకాలే నడిచాడు. ఊర్మిళ ఒక్క మాట మాట్లాడలేదు. కృష్ణమూర్తికి చెప్పలేని కసిగా ఉంది. ఏమిటో చెప్పా పెట్టకుండా ఇలా మొహం మార్చుకుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు? వచ్చి వారం రోజులన్నా కాలేదు. నిజానికి తన దగ్గర ఆమె గారికి ఏమైనా లోపాలు కనిపించాయే అనుకుందాం. ఇంత త్వరలో కనిపించడం అసంభవం. అయినా తన దగ్గర ఏమి లోపాలున్నాయి? నిన్న మొన్న ఆలయపు గూటిలో పావురాయిలాగా తన ఎదకు హత్తుకుని సిగ్గుతో ముకుళించుకుపోయిన ఈ పిల్ల ఇవాళ ఇంత అభిమాన పట్టానికి కారణమేమిటో? తనకి వాలకం చూస్తుంటే ఇంకా ఏడిపిస్తామన్న కోరిక కలుగుతోంది. పోనీ ఆమెగారు మాట్లాడకపోతే తనకు వేరే దిక్కు లేదా? నాలుగు దిక్కులున్నాయి. ఆమె తూర్పు అయితే తాను పడమర. తాను మాట్లాడటం మానేస్తాడు. ఆమె ఏ దిక్కు తోచక తన దిక్కు రావాల్సిందే. కృష్ణమూర్తి కోపం తెప్పించుకుని కూర్చున్నాడు. ఊర్మిళ ఫ్లాస్క్లో కాఫీ వంచుకుని అతని వైపు చూడటం అసలు ఇష్టం లేని దానిలాగా వచ్చింది. దగ్గరికి వచ్చింది. కృష్ణమూర్తి కళ్ళు మూసుకున్నాడు చప్పున. ఊర్మిళకు అంత కోపంలోనూ నవ్వొచ్చింది, మళ్ళీ దుఃఖం వచ్చింది. నిద్రపోతున్నారా అంది. చప్పున కోపం వచ్చింది కృష్ణమూర్తికి.
కళ్ళు తెరవకుండానే అలా అంటానికి సిగ్గైనా లేదు. నా పేరే నిద్ర కదూ, నేనొట్టి నిద్ర పెద్దమ్మని, నిద్రమొహాన్ని అను. ఇంకెప్పుడైనా అయితే చేతిలో ఒలికిపోయేలా కిలకిలా నవ్వుండేది ఊర్మిళ. ఇప్పుడు ఒలకలేదు, పలకలేదు. ఇందా కాఫీ తెచ్చాను, చల్లారిపోవచ్చు. ఇలాతే అని కళ్ళు మూసుకునే కాఫీ మీద ఒలికాయి. అయినా ఊర్మిళకు నవ్వు రాలేదు. కాఫీ తాగేసి ఇలా రా అన్నాడు. ఆమె రాలేదు. తనే వెళ్ళి ఆమె నడుము చుట్టూ చేతులేసి, ఎందుకే కోపం? ఛీ వదలండి. కృష్ణమూర్తికి కోపం వచ్చింది, నవ్వు కూడా. గట్టిగా మంట పుట్టేలా ముక్కు పట్టుకుని చూపుతూ, నేనెవర్నే అని అడిగాడు. విడిపించుకుని కోపంగా, ఎవరా? గోపాలకృష్ణులని నాకేం తెలుసు అంది. ఆ మానవుడికి అర్థం కాల. పక్కపక్క నవ్వాడు. ఊర్మిళ విస్తుపోయింది. ఎందుకా నవ్వు? తెలివే. ఊర్మిళ కోపమొస్తోంది. నల్లని వాడు పద్మనయనమ్ముల వాణ్ణి అంటావు. నవ్వు ఆపకుండా తన తెలివికి తానే సంతోషిస్తూ, ఆ అలాగే అంటాను. నేను రాకముందు ఈ ఇల్లు బృందావనం అని నాకేం తెలుసు? బుడిబుడి దుఃఖం అప్పుడే వచ్చేస్తోంది. కృష్ణమూర్తికి కార్తీక మాసంలో తెల్లవారుజామునే లేపి పెరట్లోకి తీసుకెళ్లి కొత్త కుండలో నీళ్లు చెంబెడు తల మీద దిమ్మరించినట్టయింది. హా అనుకున్నాడు. కాస్త కాస్త అర్థమవుతూ వచ్చింది. నిమిష నిమిషానికి ఇలాంటి దురూహ ఊర్మిళకి ఎలా కలిగిందో అర్థం కాల. ఇటువంటి దుర్ఘటన ఒకటి జరుగుతుందని కళ్ళు మూసుకుని తమాషాకైనా ఊహించలేదు. కాసేపు అలాగనే నుంచుండిపోయాడు. ఊర్మిళ ఇంట్లోకి వెళ్ళిపోయింది. కృష్ణమూర్తికి మనస్సున కోపం పెరగటం చోటు లేక ఆగిపోయింది. అబ్బా, ఎంత ఈర్ష, అర్థం లేని ఈర్ష. అసలు ఏమైనా ఉంటే కదా, నాకు తోడు రొమాన్స్ కూడా. ఆడపిల్లల వైపు చూడటానికే భయం నాకు, ఎవరైనా నవ్విపోతారు. చూడు, ఇలాంటి వాళ్ళని ఇంకా ఏడిపించాల్సిందే. ఇవాళ నుంచి మాట్లాడతానేమో చూడు, మాట్లాడితేనే ఒట్టు. ఇలా అనుకుని వంటింటి గడప దాకా వెళ్ళి, ఇదిగో నేను సినిమాకి వెళ్తున్నాను, నువ్వు వస్తావా అన్నాడు. నేను రాను. వీరుడిలాగా వీధి వాకిలి దాటేశాడు కృష్ణమూర్తి. తర్వాత సినిమాకు పోవాలనిపించలేదు. ముందుకు నడుస్తున్నాడు ఏమీ తోచక. చూసావా చూసావా, నేను రానంటే మాత్రం ఆయన అలా వెళ్ళిపోవటమేనా? నిజంగా నేను రావాలనుంటే ఆయన ఒక్కరు అలా వెళ్ళిపోగలరా? ఊర్మిళ కళ్ళు తుడుచుకుంది, పాపం ఏడుపు రాకపోయినా. నిజానికి నిద్రపోకుండా ఒక్కతి బిక్కుబిక్కుమంటూ 8:30 దాకా ముఖాన కోపచిహ్నాలు ఏమీ లేవు. కృష్ణమూర్తి సినిమాకు పోలేదని ఊర్మిళకు తెలిసిపోయింది. ఆమెకు సంతోషం లాంటిది కలిగింది. కానీ ముఖాన గంటు పెట్టుకునే ఉంది. దీన్నే అలంకారీకులు బిబ్బోకం అంటారు. కృష్ణమూర్తి గారి దగ్గరకు వచ్చి, అన్నం తిన్నావా అని అడిగాడు. మూర పెట్టి కొలిస్తే ఆమె మూతి అంతా. కృష్ణమూర్తికే నవ్వు రాలేదు. చండి, నాకైనా భోజన ప్రాప్తి ఉందా? అంత చండినని తెలిస్తే నన్నెందుకు చేసుకున్నారు? నాకేం తెలుసునమ్మా, శూర్పణఖను ప్రేమించినా బాగుండేది.
ఎవరు చూసొచ్చారులేండి. ఇంకా ఏదో అనబోయి వంటింట్లోకి నడిచింది. పీట మీద పదిలంగా కూర్చుంటూ పళ్ళెం ముందుకు లాక్కుంటూ, నాకు ఆకలి లేదు, వడ్డించకు అన్నాడు. ఊర్మిళకు నవ్వు రాలేదు. భోజనాలైన తర్వాత చాప పరిచి దిండు వేసి దుప్పట పరుచుకుంటూ ఉంటే, నేను ఇవాళ చాప మీదనే పడుకుంటాను, ఒళ్ళు నొప్పులుగా ఉన్నట్టున్నాయి. ఊర్మిళకేమీ నవ్వు రాలేదు. టేబుల్ మీదున్న వెండి పళ్ళెం తానే తెచ్చి ఓపిగ్గా ఒక్కొక్క పువ్వే గుచ్చాడు. తనకేం పట్టనట్టుగా ఏదో వారపత్రికలో చచ్చుకతొకటి చదువుతూ కూర్చుంది. ఆ జాజిపూల మాల తానే తెచ్చి తలలో తురుముతుంటే విసుగ్గా పెడసరంగా లాక్కుని తానే అలంకరించుకుంది. కృష్ణమూర్తికి కోపం వచ్చి వెళ్ళి దుప్పటి కప్పుకుని నిద్రపోయాట. ఊర్మిళకును చదువుతున్న చచ్చుకథ అర్థం కాకపోయి చాప మీద పడుకుని హాయిగా నిద్రించినట. అలాగా తెల్లవారినట. ఈ ఉదయం కృష్ణమూర్తికి ఏమీ సంతోషంగా లేదు. రమణి ఒకంత కోపము, కారణం తెలియటం లేదట. ఈ దురదృష్టం ఎలా సంభవించినదో తెలియటం లేదు. శిల్పానికి చక్కిలి గింతలలాగా అప్పుడప్పుడు ప్రణయ కోపాలు రావటం మిక్కిలి ఆరోగ్యకరమే కాక ఉద్దీపన విభావాలను అవునని శాస్త్రకారుడు చెబుతూ ఉన్నప్పటికీ కృష్ణమూర్తికి దిగులైంది. ఈ పెంకితనాన్ని నేను భరించలేను, ఇక క్షణం కూడా భరించలేను అనుకున్నాడు. అయినా తనను చూస్తేనే ఆమె మొహం అలా కావటం, నిన్ననూ చూడలేదు అవతల ఇంటి వాళ్ళ అమ్మాయితో ఎంతో కులాసాగా నవ్వటం, తానేం చేశాడు? పోనీ ఇలా అని చెప్పకూడదు, ఈ వ్యంగ్య బాణాలు విసరడం దేనికో ఇలా అనిపించడంతో నేరుగా వెళ్ళాడు వంటింట్లోకి. ఆమె ఏదో తెగని జీవన్మరణ సమస్యను గురించి ఆలోచిస్తున్నట్టుగా మొహం పెట్టి కాఫీ ప్రయత్నంలో పాలు కాగుతుంటే చూస్తూ కూర్చుంది. ఇదిగో ఊర్మిళ అని ఎంతో సీరియస్గా పిలిచాడు కృష్ణమూర్తి. ఊర్మిళ ఉలిక్కి పడ్డది. ఆ పిలుపు ఎంతో కొత్తగా ఉంది. ఒక్కసారి తమిద్దరి మధ్య దూరం ఎంతో ఎక్కువైనట్టుగా అనిపించింది ఆమెకి. చాలా దుఃఖం వచ్చింది. కానీ నిమిషంలోనే దుఃఖ స్థానాన్ని అభిమానం ఆక్రమించుకుంది. దాంతో అతడిపైన ఎంతో అసహ్యపు భావం లాంటిది కలిగింది. కృష్ణమూర్తి దగ్గరగా వచ్చాడు. నీ ప్రవర్తన నాకు బొత్తిగా అర్థం కావట్లేదు. నవ్వులు కాదు, నిజంగా సీరియస్గా అడుగుతున్నాను. ఏమిటో నీ బాధ చెప్పు. నాకు ఇలా ఏం బాగాల. కోపం కొద్దీ ఏదైనా అనే ముందు ఆలోచించుకోవాలా. నేను ఏదైనా అంటే నువ్వు బాధపడతావు. ఏమిటో అసలు విషయం చెప్పు. ఊర్మిళకు ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. ఆ అభిమానంతో నేనే అసలు అడుగుదామనుకున్నాను, కానీ మళ్ళీ ఊరుకున్నాను. ఇవాళ మీరు నన్ను తప్పు పడుతున్నారు. నిన్న మీరు బట్టలు సర్దుతుంటే మీ సూట్ కేసు తెరిచాను. అంత రహస్యంగా దాచారే ఆ ఫోటో. మీరు అన్నారుగా ఆ శూర్పణఖ, అంత రహస్యంగా దాచవలసిన అవసరం ఏమిటి? ఆ ఫోటో ఎవరిది అని అడుగుతున్నాను. ఒక్క నిమిషం సేపు కృష్ణమూర్తి మ్రాను పడిపోయాడు. కృష్ణమూర్తి కోపం, నవ్వు సముద్రపుటి అలలలాగా పొంగుతున్నాయి. కాసేపు మౌనంగా ఊరుకుని, అవును, నేను చదువుకునే రోజుల్లో ఆ అమ్మాయిని ప్రేమించాను. అంతా ఇంత ప్రేమించానా? నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాను. ఏం చెప్పను, సిగ్గులేని వాణ్ణి కాబట్టి ఇంకా నా ప్రాణాలు నిలిచున్నాయి అన్నాడు. ఊర్మిళ మొహం నల్లగా మాడిపోయింది. దుఃఖంతోనూ అసహ్యంతోనూ కోపంతోనూ ఏడుపొచ్చేట్టుంది.
అలా అయితే పెళ్ళెందుకు చేసుకోలేకపోయారు? ఏం చెప్పమంటావు, ప్రేమించిన వాళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారా? అసలు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే ఎందుకు ప్రేమించుకుంటారు? ఆయన ఎవరో చెప్పినట్టు గుర్తు, ఈ దేశంలో ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకోరట, పెళ్లి చేసుకున్న వాళ్ళు ప్రేమించుకోరట. మీకు నమస్కారం చేస్తాను, నా ముందు నుంచి లేచి వెళ్ళిపోండి మీరు. నువ్వు అడిగితే చెప్పాను కానీ ఇన్నాళ్ళ నుంచి చెప్పానా నా ఈ విషాద ప్రేమ కాదా? ఏ మనుషులు బాబు, నన్ను విసిగించొద్దని చెప్తున్నానా? ఊర్మిళ, నువ్వు మంచిదానివే, నన్ను ఇంకా పిలవకండి, నాతో మాట్లాడకండి. మరి మనం రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంకాలం దాకా చూసుకుంటూ ఉండాలి కదా ఊర్మిళ, అట్లా మాట్లాడకుండా ఎలా? నేను బ్రతకటం మీకు ఇష్టం లేదులా ఉంది ఊర్మిళ అన్నాడు ఎంతో ప్రేమగా, అభిమానమంతా కూడగట్టి గౌరవిస్తున్నట్టుగా. ఊర్మిళ బలహీనమైన మనస్సుతో చూసింది అతడి వైపు. చీ పిచ్చిదానా. కృష్ణమూర్తి లేచి ఇంట్లోకి వెళ్ళాడు. మరునిమిషంలో ఆ ఫోటో పట్టుకొచ్చాడు. ఊర్మిళకు ముళ్ల మీద కూర్చున్నట్టు అనిపించింది. కృష్ణమూర్తి ఆ ఫోటోకున్న ఫ్రేమును విప్పుతున్నాడు. ఊర్మిళకు మనసులో ఎంతో కసిగా ఉంది. కృష్ణమూర్తి ఫ్రేమ్ ఇప్పదీశాడు. ఒట్టి ఫోటోను తీసుకుని ఊర్మిళ పక్కనే కూర్చున్నాడు. చదువు అన్నాడు. ఫోటో వెనక ఏదో రాసుంటే ఊర్మిళ చూసింది. చూడొద్దు అనుకుంది, చదివింది, చదవద్దనుకుని కూడా. K Krishnamurthy BSc 4th year first prize కలలాటి కాపురం అనే నాటకం అని రాసింది. కృష్ణమూర్తి పక్కపక్క నవ్వుతున్నాడు. ఆ శూర్పణకెవరో తెలిసిందా? ఊర్మిళ తెల్లబోయింది. నేనేనే చిన్నారి, నువ్వు కసికొద్దీ శూర్పణఖ అన్నావు చూడు, కానీ ఎంత అందంగా ఉన్నానో చూడు, ఆడవేషం వేస్తే నీకన్నా అందంగా ఉన్నాను. కృష్ణమూర్తి ఆ ఫోటోను గుండెలకు అద్దుకుంటున్నాడు. ఊర్మిళకు చెప్పలేని సిగ్గయింది. చప్పున లేచి అవతల నిలబడి, ఇక నన్ను అంటుకోకు, నా ప్రేమను నేను మలినపరుచుదలుచుకోలేదు. ఛీ వదలండి కృష్ణమూర్తి నవ్వుతూ. వదల్లేదు. ఊర్మిళ మాట్లాడలేకపోతోంది. రెండు భుజాలు పట్టుకుని ముందుకు తీసి కాస్త దూరంలో ఉంచి మొహంలోకి చూశాడు. ఆమె చూడలేక పోతున్నది. వెక్కిరించాడు. తన వైపు చూసేటట్టు చేసుకుని మొహం పక్కకు తిప్పేసుకుంది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన ముఖాన్ని అతడి గుండెల్లో దాచుకోవాలని ఆమె ప్రయత్నం. అతడు గట్టిగా రెండు భుజాలు పట్టుకుని కాస్త దూరంలోనే ఉంచాడు. దగ్గరికి రానివ్వటం లేదు. ఒక చేత్తో మొహం పైకెత్తాడు. కళ్ళు తుడుచుకోబోయింది. కృష్ణమూర్తి తుడుచుకోనివ్వలేదు. ఆమె మొహంలోకి చూస్తూ చీపో అన్నాడు, చిన్నపిల్లలతో దోబూచి ఆడుతున్నట్టు. ఆ ఏడుపు కళ్ళలోంచి అతడు ఈ జన్మకు మర్చిపోలేనంత అందంగా నవ్వింది ఊర్మిళ. ఆమె అతగాడి ఆరవ ప్రాణం. చూసారా, కొత్తగా పెళ్ళైనప్పుడు ఇలాంటి చిలిపి చిలిపి కొట్లాట్లు అవుతుంటే ఎంత ఆనందం అనిపిస్తుంది. ఇద్దరి మధ్య ఎంతెంత ఒకరికి మీద ఒకరికి ఎంతెంత ప్రేమ ఉందనేది కూడా స్పష్టంగా ఇద్దరికీ అర్థమవుతుంది. ఆమె ఒక చిన్న పాప ఫోటో చూసి ఆమె అంత బాధపడింది. యాక్చువల్గా ఆ పాప ఆమె భర్తే చిన్నప్పుడు వేసినటువంటి వేషం. కానీ ఆమెను చూసి కూడా ఈమె ఫీల్ అయింది, ఈయన ఈమెను కూడా ప్రేమించాడేమో అన్న రీతిలో.
అలా అనమాట. నిజంగా అలా అంత ప్రేమ ఉండటం కూడా గొప్పేనండి. అనుమానం అని మనం అనుకుంటాం కానీ అనుమానం కాదు, ఆయన ప్రేమ మొత్తం నాకే దక్కాలి అనుకునే కాన్సెప్ట్ అక్కడ. సో అలా కోరుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా ఒకళ్ళు ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ఎప్పుడు మోసం చేసుకోలేరు. అది ఎంతో ఒక అన్యోన్యమైనటువంటి సంసారం అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఏడుపు ఉండాలి, అప్పుడప్పుడు ఆనందం ఉండాలి. సో అలాగా ఈ కథ చాలా బాగుంది. Thank you.